Hi everyone, welcome to R K Properties. Kukatpally housing బోర్డ్కి దగ్గరలో, Jntu కు దగ్గరలో, ముంబై హైవే రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు వచ్చేసి మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఓపెన్ ల్యాండ్ సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కి ఉందండి. మూడు వందల యాభై గజాల్లో ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి ఉంది. మనకు ఇక్కడ నుంచి గోడ నుంచి ఆ లోపల వరకు మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. మనకు ఈ ఓపెన్ ల్యాండ్లో మనకు ఒక రూమ్ కట్టడం జరిగిందండి. మనకు నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి twenty five feet C C ఉండడం జరిగిందండి. ఈ plot size వచ్చేసి మనకు fifty seven point five into fifty five అండి. రోడ్ సైడ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫైవ్, లోపలికి వచ్చేసి మనకు ఫిఫ్టీ సెవెన్ ఉంటుందండి. మొత్తం Lrs మనకు token amount కట్టడం జరిగిందండి. మనకు ఈ ప్రాపర్టీకి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ మనకు సేల్కి రావడం జరిగింది. ఈ ఓపెన్ ప్లాట్ మనకు ఫుల్ గోడ కట్టడం జరిగిందండి. మొత్తం రౌండ్గా మనకు గోడ కట్టడం జరిగింది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. మెయిన్ హైవే రోడ్కి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. Hi-Tech City కి జస్ట్ మనకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ ఓపెన్ ప్లాట్ ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ అండ్ మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి మనకు. Per square yard వచ్చేసి మనకు అరవై రెండు వేలు చెప్తున్నారండి, సిక్స్టీ టూ థౌసండ్ చెప్తున్నారు. ప్రైస్ లైట్ నెగోషియబుల్ ఉంటుందండి. మనకు Jntu కు నిజాంపేట్, Hydernagar ఏరియాలో ఓపెన్ ల్యాండ్ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషన్లో చూస్తున్న కదా, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అన్ని బిల్డింగ్లు ఉన్న ఈ ఏరియాలో మొత్తం మనకు ఈ ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.